తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
అసలు స్టాక్ మార్కెట్లు అన్నీ కూడా ఒక్కసారిగా కుప్పకూలాయి. రెండో రోజు భారీగా నష్టాలు కూడా చవిచూసాయి స్టాక్ మార్కెట్లు. ఈ రోజు సెన్సెక్స్ పదివేల తొమ్మిది వందల ఇరవై రెండు పాయింట్లు నష్టం జరిగింది. అలాగే నిఫ్టీ మూడు వందల అరవై పాయింట్ సున్నా ఐదు పాయింట్లు నష్టం. అలాగే ఒక్క రోజులోనే తొమ్మిది లక్షల కోట్లు ఆవిరైపోయినట్లు కూడా తెలుస్తుంది. దేశీయ స్టాక్ మార్కెట్లు ఒక్కసారిగా కుప్పకూలాయని చెప్పుకోవచ్చు. మదుపర్ల ఆశలపై ఒక్కసారిగా నీళ్లు చల్లుతూ సెన్సెక్స్, నిఫ్టీలు భారీగా కుప్పకూలాయి. ఉదయం మార్కెట్ ఓపెన్ అయినప్పటి నుంచి కూడా ఆ ట్రేడింగ్ ముగిసే వరకు బేర్స్ హవానే కొనసాగిందని చెప్పుకోవచ్చు. అమెరికా నుంచి వస్తున్న ప్రతికూల పవనాలు భారత మార్కెట్లను వణికించాయని చెప్పుకోవచ్చు. కేవలం ఒక్క రోజులోనే లక్షల కోట్ల రూపాయల సంపద ఇక్కడ ఆవిరైపోయిందని చెప్పుకోవచ్చు. ఇవాళ ట్రేడింగ్ ముగిసే సమయానికి చూస్తే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ సూచి సెన్సెక్స్ ఏకంగా ఒక వెయ్యి తొంభై రెండు పాయింట్ నాలుగు నాలుగు పాయింట్లు పతనమైంది. అంటే దాదాపుగా ఒకటి పాయింట్ మూడు శాతం నష్టంతో ఎనభై రెండు వేల నూట యాభై మూడు పాయింట్ ఏడు నాలుగు వద్ద స్థిరపడిందని చెప్పుకోవచ్చు. ఇటు మరోవైపు నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ సూచి నిఫ్టీ కూడా అదే బాటలో నడిచింది. నిఫ్టీ మూడు వందల అరవై పాయింట్ సున్నా ఐదు పాయింట్లు కోల్పోయి ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఐదు స్థాయికి పడిపోయింది. మార్కెట్ ప్రారంభంలోనే నష్టాలు మొదలైనప్పటికీ మధ్యలో కోలుకుంటుందని ఆశించిన ఇన్వెస్టర్లకు నిరాశ ఎదురైంది. ట్రేడింగ్ చివరి గంటలో అమ్మకాల ఒత్తిడి మరింత పెరగడంతో సూచీలు పాతాళానికి పడిపోయాయి. స్టాక్ మార్కెట్ భారీ నష్టాల్లో ముగియడంతో ఒక్క రోజులోనే మదుపర్ల సంపద తొమ్మిది లక్షల కోట్ల వరకు ఆవిరైపోయింది. అసలు స్టాక్ మార్కెట్లో ఎందుకు ఒక రోజులోనే ఇంత ఆవిరయాన్ని అనాలిసిస్ అందించడానికి మనతో పాటు లైవ్లో జాయిన్ అవుతున్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ ప్రశాంత్ తోట గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి ప్రశాంత్ గారు.
నమస్తే మేడం.
ఈ రోజు మనం చూస్తే స్టాక్ మార్కెట్స్ అన్నీ కూడా రెండో రోజు కూడా అంటే నష్టాన్ని చవి చూసాయి. దాదాపుగా తొమ్మిది లక్షల కోట్ల వరకు కూడా ఆవిరైపోయింది. ఏంటి అసలు ఏం జరుగుతోంది? ఇంత ఇంతవరకు ఇన్ని లక్షల కోట్లు ఎందుకు ఆవిరైంది అనుకోవచ్చు అంటారు?
ఇవాళ మార్కెట్స్ పతనానికి చూస్తే కనుక గడిచిన ఆ, మూడు నెలల నుంచి కంటిన్యూస్ గా మార్కెట్స్ లోలో ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఇవాళ మాత్రం almost one percent market fall జరిగింది. ఆల్మోస్ట్ నైన్ ల్యాక్స్ క్రోర్స్, మీరు చెప్పినట్లు తొమ్మిది లక్షల కోట్ల వరకు ఇవాళ ఆ, ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయో అవి తగ్గడం జరిగింది ఇన్వెస్టర్స్ అందరికీ. కానీ మార్కెట్స్ మొమెంటం మాత్రం లాస్ట్ ఈ జనవరి మొదల నుంచి చూస్తే కనుక వీక్ గానే కనబడుతుంది. ఆ వీక్నెస్ ని కొనసాగిస్తూ ఇవాళ almost one point zero nine percent Nifty పడ్డ. ఇందులో మేజర్ గా మీరు ఆ, చెప్పినట్లు అమెరికా యొక్క టారిఫ్స్, ట్రంప్ విధిస్తున్నటువంటి టారిఫ్సే మెయిన్ రీజన్ గా మనం ఆ, మొదటి రీజన్ గా మనం చెప్పుకోవచ్చు. మన ఇండియా మీద ట్రంప్ అలాగే యూరోపియన్ కంట్రీస్ మీద టారిఫ్స్ ఏవైతే ఉన్నాయో అది కొనసాగిస్తున్నట్టు, అలాగే ఆ టారిఫ్స్ కూడా పెంచుతున్నట్టు ఆయన చెప్పడం జరిగింది అనమాట. అందువల్ల మార్కెట్స్ మీద ప్రెషర్, సెల్లింగ్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువగా కనబడుతుంది. ఎప్పుడైతే ఈ యొక్క టారిఫ్స్ అనేది తగ్గిస్తున్నాను అన్న విషయంలో కనుక క్లారిటీ రాకపోయేంత వరకు కొంచెం మార్కెట్స్ మాత్రం ఇలాగ తగ్గే అవకాశం ఉంటుందండి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే క్యూ త్రీ ఎర్నింగ్స్ కూడా రిలీజ్ అయినాయి. ఈ యొక్క కంపెనీల యొక్క ముఖ్యంగా ఐసిఐసిఐ ఒకటిని Reliance the Q three earnings చూస్తే కనుక చాలా వీక్గా కనబడ్డాయి. As expected to the market చూస్తే కనుక ఇవి బిగ్ జైంట్స్. ఇప్పుడు నిఫ్టీ ఫిఫ్టీలో టాప్ వెయిటేజ్ ఉన్న స్టాక్స్ రిలయన్స్ ఉంది, అలాగే ఐసిఐసిఐ కూడా ఉంది బ్యాంకింగ్ లో. కాబట్టి ఈ రెండు కూడా క్యూ త్రీ ఎర్నింగ్స్ వీక్ గా ఉండడం వల్ల ఇది కూడా ఒక రీజన్ అని చెప్పొచ్చండి ఇవాళ మార్కెట్స్ ఫాల్ అవడానికి. ఇంకొక రీజన్ వచ్చి మనం చూస్తే కనుక మీరు చూస్తే ఎఫ్ఐఐ సెల్లింగ్స్ కూడా బాగా జరుగుతుందండి. ఇవాళ ఒక్కరోజే ఆల్మోస్ట్ ఈ మంత్ ఒక్కటే ఆల్మోస్ట్ నైన్టీన్ డేస్ లో twenty nine thousand three hundred crores selling లో ఉందన్నమాట ఎఫ్ఐఐ సెల్లింగ్ చూస్తే కనుక. నిన్న ఇవాళ కలిపి ఆల్మోస్ట్ ఆరు వేల కోట్ల వరకు ఎఫ్ఐఐ సెల్ చేయడం జరిగింది. ఎఫ్ఐఎస్ కూడా ఎక్కడ కూడా వాళ్ళు బయింగ్ అనే మొమెంటం కనబడట్లేదు. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కొనసాగుతుంది. ఈ సంవత్సరం అయితే జనవరి మాసంలోనే ప్రారంభం అయిపోయింది ఎఫ్ఐఐ సెల్లింగ్ కూడా. సో ఎఫ్ఐఐ సెల్లింగ్ ఒక పక్క డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ పర్చేస్ చేస్తున్నారు, కానీ ఎఫ్ఐఎస్ మాత్రం సెల్లింగ్ ఆపడం ఆపకపోవడం వల్ల మార్కెట్స్ బాగా పడ్డాయి అనమాట. సో ఈ ముఖ్యమైనటువంటి కారణాల వల్లే మార్కెట్ పడింది. ఇంకా ఇప్పుడు చూసుకున్నట్లయితే గోల్డ్ ఇవాళ చూస్తే కనుక గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ బాగా పెరిగినాయి. Almost three percent silver price పెరిగింది, గోల్డ్ ప్రైస్ కూడా పెరిగింది. ఇప్పుడు గోల్డ్ ఆల్మోస్ట్ లక్ష యాభై వేలకి రీచ్ అయిపోయింది. అలాగే సిల్వర్ చూస్తే కనుక మూడు లక్షల ఇరవై వేలు టచ్ అయిపోయింది. అసలు మూడు లక్షల ఇరవై వేలు అనేది విత్ ఇన్ నో టైం అది రీచ్ అయిపోయింది. సిల్వర్ చూస్తే కనుక last six months seven months back చూస్తే ఆల్మోస్ట్ లక్ష నలభై వేలు దగ్గర ఉండే సిల్వర్ వాల్యూ ఇప్పుడు ఆల్మోస్ట్ మూడు లక్షల ఇరవై వేలు అంటే డబుల్ కంటే ఎక్కువ అయిపోయింది.
అయిపోయింది.
ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్ కండిషన్స్ బట్టి సేఫెస్ట్ హెవెన్ కింద గోల్డ్ అండ్ సిల్వర్ ని చూడడం వల్ల ముడుపర్లు అందరూ కూడా ఇన్వెస్ట్మెంట్స్ గోల్డ్ లోకి సిల్వర్ లోకి మార్చడం జరగడం వల్ల ఇక్కడ కూడా సెల్లింగ్ ప్రెషర్ ఇంకా పెరిగిపోయింది అనమాట. సో ప్రధానంగా చూస్తే కనుక ఈ నాలుగు కారణాల వల్ల మార్కెట్ పడడం జరిగిందండి.
ఎస్, అంటే మీరు గోల్డ్ సిల్వర్ కూడా చెప్తున్నారు, అంటే నేను కూడా అదే చెప్పబోతున్నాను. అంటే ఈరోజు గోల్డ్ సిల్వర్ కూడా అమాంతంగా పెరుగుతున్న సిచ్యువేషన్స్ కనిపిస్తుంది మనకి. అంటే రెండు వేల ఇరవై ఆరు స్టార్ట్ అయిన తర్వాత కూడా మనం చూసుకోవచ్చు ప్రశాంత్ గారు, చాలా ఎందుకంటే త్రీ మంత్స్లో సిక్స్ మంత్స్లో పెరుగుతుంది అనుకున్న రేట్ ఈ ట్వంటీ డేస్లోనే పెరిగిపోయినట్టుగా కూడా మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూడా స్టాక్ మార్కెట్స్ పతనం అవుతున్నాయని అనుకోవచ్చు అని అంటారు? అంటే సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది కూడా మదుపర్లు భావిస్తున్నారని అనుకోవచ్చు అంటారా ఇక్కడ?
అవునండి, ఇప్పుడు ఈక్విటీ మార్కెట్ లో ఇన్వెస్ట్మెంట్స్ ఇప్పుడు మార్కెట్ పడుతుందంటే విత్డ్రా చేస్తున్నారు, అందులోంచి రిడెంప్షన్ చేస్తున్నారు, స్టాక్స్ అమ్మేస్తున్నారు. ఆ వాల్యూ ఏం చేస్తారంటే ఆ మనీని తీసుకొని వెళ్ళి సేఫెస్ట్ హెవెన్ అంటే ప్రస్తుతం ఉన్న ఆల్టర్నేట్ ఏదైనా ఉందంటే గోల్డ్ అండ్ సిల్వరే ముడుపర్లకి కనపడుతుంది. అందువల్లే మళ్ళీ బయ్యింగ్ అనేది బాగా జరిగింది అనమాట. సో ఇక్కడి నుంచి తీసేసిన డబ్బులు తీసుకెళ్లి గోల్డ్ లోని సిల్వర్ లో పెట్టారు కాబట్టి ఈ ఒక్క నెలలోనే ఇంచుమించు గోల్డ్ అండ్ సిల్వర్ ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు కరెక్షన్ అనేది ప్రాఫిట్ అనేది అందులో పెరగడం జరిగింది అనమాట. ముడుపర్లకి అట్రాక్టివ్ గా ఉన్న సెగ్మెంట్ ఇప్పుడు మార్కెట్లో ఏదైనా ఉందంటే కేవలం గోల్డ్ మాత్రమే కాబట్టి గోల్డ్ అండ్ సిల్వర్ పరుగులు పెడుతుంది మార్కెట్లో.
మళ్ళీ ఎప్పుడు మార్కెట్స్ కోలుకునే అవకాశాలు కనిపిస్తున్నాయంటారు ప్రశాంత్ గారు?
మార్కెట్స్ ప్రస్తుత కాల సమయంలో చూస్తే కనుక మనము కొంచెం టైం అయితే పడుతుందండి. ఈ క్యూ త్రీ ఎర్నింగ్స్ అన్ని రిలీజ్ అవ్వాల్సి ఉంది. అన్ని కంపెనీస్ వస్తే కనుక అందులో ఇంకొన్ని హెవీ వెయిట్స్ ఏవైతే ఉన్నాయో నిఫ్టీ ఫిఫ్టీలో ఏమాత్రమైనా కొంచెం పాజిటివ్గా ఉంటే కనుక కొంచెం సపోర్ట్ ఉంటుంది. అలాగే ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అనేది మాత్రం ఎంతో కొంత ఆగాలి. డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ అయితే ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళకి పోటీగా చేస్తున్నారు, మ్యూచువల్ ఫండ్స్ ఫ్లోస్ ఉన్నాయి, అలాగే ఈక్విటీస్ లో కూడా ఇన్వెస్ట్మెంట్స్ ఉంటున్నాయి. కానీ వాళ్ళ యొక్క పాజిటివ్ నేచర్ అనేది మన మార్కెట్ మీద చూపిస్తే కనుక ఖచ్చితంగా అది ఇంపాక్ట్ అనేది పాజిటివ్ గా ఉంటుంది. వీళ్ళు సెల్లింగ్ ఆపేంత వరకు మార్కెట్స్ మీద ఇలా నెగిటివిటీ ఉంటుంది ఖచ్చితంగా. అలాగే ఇప్పుడు నియరెస్ట్ మనకి ఏదైనా ఈవెంట్ ఏదైనా ఉందంటే మనకి బడ్జెట్ కూడా రాబోతుంది. ఆ బడ్జెట్ ని బట్టి మార్కెట్ ఏమైనా అవకాశం ఉండే అవకాశం ఉంది. బడ్జెట్ కనుక పాజిటివ్ గా మార్కెట్స్ ఉంటే కనుక రికవరీ అవ్వడానికి అవకాశం ఉంటుంది, పాజిటివ్ మార్కెట్ రావడానికి అవకాశం ఉంటుందండి. అంతేగాని ఇంకా వేరే రీజన్స్ ఏమీ లేవు. ప్రస్తుతానికైతే అన్ని నెగిటివ్ గానే ఉన్నాయి మార్కెట్స్ కి. పాజిటివ్ గా అవ్వాలంటే ఎఫ్ఐఎస్ సపోర్ట్ చేయాలి, అలాగే మనకి బడ్జెట్ ద్వారా గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా రికవర్ అవుతుందండి.
అంటే నెక్స్ట్ కమింగ్ మనకి ఫెబ్ ఫస్ట్ కూడా బడ్జెట్ ప్రవేశ పెడుతుంది ఆ కేంద్రం, దీనికి అలాగే మార్కెట్స్ కూడా ఏమన్నా సంబంధం ఉందంటారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మార్కెట్ లో ఇప్పుడు స్పెండింగ్ అనేది గవర్నమెంట్ ఎక్కడెక్కడ చేస్తుందో దాన్ని బట్టి మార్కెట్స్ కూడా డిపెండ్ అయి ఉంటాయి. ఈ ఇప్పుడు పర్టికులర్లీ చూస్తుంది ఏంటంటే టాక్సేషన్ విషయంలో కూడా అందరూ చూస్తున్నారు, ఏదైనా రిలీఫ్ ఇస్తే అవకాశం ఉంటుంది. ఎఫ్ఐఎస్ తీసేయడానికి గల మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన ఇండియాలో ఈక్విటీస్ మీద టాక్సేషన్ అనేది ఇంప్లిమెంట్ చేశారు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. తర్వాత లాస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి అరుణ్ జైట్లీ గారు ఇంట్రడ్యూస్ చేశారు. అది టెన్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయింది. అలాగే షార్ట్ టర్మ్ వచ్చి ట్వంటీ పర్సెంట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఎవరైనా ఒక వన్ ఇయర్ లోపు కొని అమ్మేశారంటే ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ కట్టాల్సిన ఆ పరిస్థితి ఉంది లాభాల మీద. దానిని బట్టి ఎఫ్ఐఎస్ ఏంటంటే కొంచెం ఎక్కడైతే ట్యాక్స్ లేని జోన్ ఉందో అక్కడ వెళ్ళడానికి ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారండి. అందుకని అది ఏమైనా గవర్నమెంట్ అవకాశం ఇస్తే కనుక మార్కెట్ ఖచ్చితంగా రికవర్ అవుతుంది. ఎఫ్ఐఎస్ కి అది పాజిటివ్ గా ఉంటుంది కాబట్టి వాళ్ళు మళ్ళీ ఇన్వెస్ట్మెంట్స్ అనేది స్టార్ట్ చేస్తారు. అప్పుడు మనకి పాజిటివ్నెస్ అనేది వస్తే వచ్చే అవకాశం ఉంటుందండి.
Right, thank you so much Prashanth గారు.